అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం ఈ సుప్రీంకోర్టు తీర్పుని వెలువరించిందో అప్పటి నుండి కూడా కొంతమంది మాదిగ సోదరులు అంటే ఈ వర్గీకరణ అంశంపై, అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎటువంటి అవగాహన లేకుండా విజయోత్సవ సభని, విజయోత్సవ సంబరాలని ఈ గల్ఫ్ దేశాల్లో కూడా చాలా మంది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సరే, ఎవరి ఇష్టం వాళ్ళది, దాన్ని మనం కాదనలేం. ఎందుకంటే అవగాహన లేని వాళ్ళు ఏదోదో చేసుకుంటారు. ఈ వర్గీకరణ వల్ల లాభం ఎంత, నష్టం ఎంత అనేది పక్కన పెడితే, మరీ ముఖ్యంగా కొంతమంది ఆకతాయిలు ఈ టిక్ టాక్ వేదికగా ఇన్బాక్స్లోకి వచ్చి అమ్మల బూతులు తిడుతూ ఏంటి మాల సోదరుల్ని విచక్షణ రహితంగా దూషిస్తూ దుర్భాషలాడుతూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తానే ఉన్నారు. కానీ ముఖ్యంగా ఈ సత్యమేవ జయతి అనే ఐడి, నెక్స్ట్ వచ్చేసి మాదిగ మహారాజులు, ఇంకా చాలా ఉన్నాయి. ఆ వివరాలకు వెళ్తే నిన్న మొన్న అనుకుంటా ఒక గ్రూప్ ఫామ్ చేసి అంటే మాదిగ సోదరులందరినీ ఓ వేదిక మీద తీసుకొచ్చి ఆ వీళ్ళు ఒరిజినల్ ఐడితో కాకుండా వీళ్ళు ఫేక్ అకౌంట్లు వేసుకొచ్చి ఆ మాలల్ని విచ్చలవిడిగా ట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే మాలో కొంతమందిని A1, A2, A3, అలాగే A4, A5, A6 వాళ్ళ ఇష్టం. ఇక్కడ మొత్తం డిస్ప్లే చేస్తాను నేను, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అయితే ఎటువంటి ఆధారం లేకుండా వాళ్ళు మేము ఫేక్ ఐడి అని అనుకుంటున్నారు. కానీ ఈ కథ అంతా వెనకాల నుండి నడిపించే వ్యక్తి అతని డీటెయిల్స్ అన్నీ కూడా నేను పెట్టదలుచుకోలేదు. అయితే ఈ టిక్ టాక్ వేదికగా వీళ్ళందరినీ రెచ్చగొట్టడానికి ఏదైతే వాట్సాప్ గ్రూప్లో ఆయన వాయిస్ మెసేజ్లతో కూడిన ఒక వీడియో అయితే మా దగ్గర ఉండడం జరిగింది. దీంతో పాటు చాలా మంది మా పర్మిషన్ లేకుండా మా ఫోటోలు వేసి పలు వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేయడం మొదలుపెట్టారు. మాదిగ సోదరులారా, ఇది మీకే, చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మా అడ్రస్తో సహా, మా ఊరి పేరుతో సహా, మా తండ్రి పేరుతో సహా, మా పర్మిషన్ లేకుండా ఏంటి, మా పర్మిషన్ లేకుండా మీరు వాట్సాప్ గ్రూపులో ప్రచారం చేయడం చాలా తప్పు. మీరేదో అనుకుంటున్నారు వీళ్ళని బొక్కలో పంపించేస్తాం లేకపోతే దాంట్లో పంపించేద్దాం అనుకుంటున్నారు, కానీ సోదరులారా మీ వల్ల ఏమవ్వదు. కానీ మీరు అతిపెద్ద ప్రమాదంలో చిక్కుకున్నారన్న విషయం మాత్రం గమనించండి. ఎందుకంటే మనకంటూ ఒక పరువు ఉంటుంది. ఆ పరువుకి భంగం వాటిల్లినప్పుడు దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, దానికి ఏ సెక్షన్లు ఉన్నాయి అనేది మేము తొందరలో మీకు చూపించబోతున్నాం. అయితే ఈ టిక్ టాక్ వేదికగా వీళ్ళందరినీ రెచ్చగొడుతున్న వ్యక్తి ఒక పాస్టర్, ఆయన ఫోటో కూడా నేను ఇంకో వీడియోలో పెడతాను. అలాగే అల్లవరం దగ్గర గోల్డ్లంక చెందిన ఒక మాదిగ సోదరుడు, ఆయన నాతో ఒక 30 నిమిషాలు మాట్లాడటం జరిగింది. ఆయన నా కోసం నా పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సోదరు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే దీని అంతటికీ కారణమైన ఒక వ్యక్తి ఈ వీడియో చివరిలో వాడు ఏ విధంగా ఈ మాదిగ సోదరులందరినీ రెచ్చగొడుతున్నాడో అది కూడా మీరు అందరూ వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. నిన్న కాక మొన్నటి దాకా కూడా అందరూ కలిసి ఉన్నాం, ఏంటి సోదర భావంతో. ఇప్పుడు మాదిగ సోదరుల మీద ఏదైనా ట్రోలింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా మా టీం నుంచి, బ్లూ ఆర్మీ టీం నుంచి ఖచ్చితంగా అక్కడ ఎంటర్ అయ్యి వాళ్ళతో పోరాటం జరిగేది. అలాగే క్రైస్తవుల మీద కూడా ఏదైనా దాడి జరిగినప్పుడు ఈ టిక్ టాక్ వేదిక అప్పుడు కూడా ఈ బ్లూ ఆర్మీ నుంచే ముందుకెళ్ళడం జరిగింది. ఏనాడు కూడా ఏ మాదిగ సోదరుడు ఎలాంటి విషయానికి కూడా ముందుకొచ్చిన దాఖలు లేవు. అయితే ఈ వర్గీకరణ అంశం తెరపైకి వచ్చినప్పటికి మాత్రం ముసుగులేసుకుని వచ్చి ట్రోలింగ్ చేయటం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు వాట్సాప్లో మా ఫోటోలు పెట్టి మీరు దాన్ని ఏమంటారు, ఊరేగింతున్నారు. ఒరే తెలివి తక్కువ దద్దమ్మలారా, మీకే అంతుంటే చదువుకున్న వాళ్ళు, జ్ఞానులు, అంబేద్కర్ వారసులు నాకెంత ఉంటుందిరా? ఇప్పుడు దాకా కూడా ఎక్కడా కూడా ప్రస్తావన తేలేదు. బహుజనులు అందరూ కలిసి ఉండి అంబేద్కర్ ఆశయ సాధాన్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో దానికి మన వేదికగా బహుజన ఐక్య వేదిక అని చెప్పేసి బహుజనులందరూ సమానంగా ఉండాలని చెప్పేసి కలిసికట్టుగా పనిచేసాం, చేస్తున్నాం కూడా. మరి మీకు ఏమైందిరా? ఈరోజు మాలేంటి మాదిగంటి ఆ మాత్రం జ్ఞానం లేదా? ఒక్క నిమిషం మేము అదుపు తప్పి మిమ్మల్ని బయటికి లాగాలి అనుకుంటే క్షణం కూడా పట్టదు. మేము ఎప్పుడు కూడా ఐక్యత వర్ధిల్లాలి, మాల మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, ఈ ఎస్సీ రిజర్వేషన్ అనే కుట్ర నుండి మనం బయటికి రావాలి అనే ఉద్దేశంతో మేము చాలా పద్ధతిగా ఉంటున్నాం. మీరు ఎంత రెచ్చగొట్టినా జ్ఞానంతో సమాధానం చెప్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో ఎడిటింగ్ చేసింది ఎవడరా? నిజంగా మీరు అమ్మ అప్పకే పుడితే ఒరే నా కొడకలారా మీ మీద కేసు పెట్టబోతున్నాం, పలానా మాదిగ సంఘం లేకపోతే మాల సంఘం లేకపోతే ఇంకో సంఘం పెట్టుకోవచ్చు కదరా, ధైర్యంగా చెప్పొచ్చు కదా. ధైర్యం లేదు, ముసుగులేసి నిన్నాలు బతుకుతారా? సిగ్గులేదు మీకు? చూడండి, మీరు వాట్సాప్లో మా అందరి ఫోటోలు పెట్టి ప్రచారం చేయడం మొదలు పెట్టారు. దీనికి అంతటికీ ముఖ్య కారణమైన వ్యక్తి అతని వీడియో, అతను ఏ విధంగా రెచ్చగొట్టాడు జనాలు గ్రూప్లో ఏం మెసేజ్ పెట్టారు ఏంటనేది కూడా ఈ వీడియో చివరిలో ప్లే చేస్తాను. వీలైతే వాడిని ఖండించడానికి ప్రయత్నించండి, ఏ విధంగా జనాలు రెచ్చగొడతారని చెప్పేసి. ఇంకోటి, ఇప్పుడు అంబేద్కర్ వారసులు అంటే ఒక బ్రాండ్ ఉంది. ఎలాగంటే ఇప్పుడు మన ఇజ్రాయెల్లో మోసాద్ అంటే సావు, అలా వాళ్ళ టీము ఉంటుంది అన్నట్టు. ఎలా అంటే సీక్రెట్ ఏజెన్సీ, దానికంటే ప్రమాదమైనగా ఉంటుందిరా మా టీము.
కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీరు బయటపడి క్షమాపణ చెప్పండి, తప్పు అయిపోయిందని చెప్పేసి, లేదా ఒక్కొక్కరికి పరువు నష్టం కేసు ఏంటో అని చూపిద్దాం. ఇప్పటికే మీ డీటెయిల్స్ అందరికీ చాలా మట్టుకి గ్యాదర్ చేయడం జరిగింది. ఏ సత్యమే చేతి మంచి పేరు అది, ఆ పేరు పెట్టి నువ్వు ఇంత దుర్భాష ఆడతావంటే నీకుంటుందిరా. అసలు కాదు, అసలు మీ అందరికీ లీడర్ అని ఒకరిని ఆయన బయటకు పెడితే మీరందరూ ఆటోమేటిక్ బయటకు వచ్చేస్తారు. కాబట్టి సోదరులారా, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇది నేను మీకు హెచ్చరిస్తున్నాను. నీ వీడియో చేసే ఛానల్ అయింది కాబట్టి జ్ఞానంతో ఆలోచించండి. పిచ్చి పిచ్చి ఆశాలు వేయాలనుకో, ఈ వీడియో లాస్ట్లో ఒకటి మాటలు పెడతాను నేను. వాడు మొత్తం నేను ఈ మాదిగ సామాజిక వర్గానికి నేను లీడర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరిని విచ్చలవిడిగా రెచ్చగొడుతున్నాడు. వాడికి త్వరలో ఉంటుంది. అసలు కేసు అంటే ఏంటి మీరు అన్నారు కదా A1 A2 అని చెప్పేసి, అది కాదు, అసలు కేసు ప్రాసెస్ ఏంటి అనేది మేము త్వరలో చూపించబోతాం మీకు. వీలైతే ఎదుర్కొంటాం, ప్రయత్నించండి. జై భీమ్. జ్ఞానం మాత్రమే వర్ధిల్లాలి.
వీడి మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి, సరేనా?
ఈ చూడు, ఈడు ఏమంటున్నాడు?
నిఘా ఉంచండి మిత్రులారా. ఎవరు పార్టీ అందరికీ జై భీమ్, జై మాదిగ.
జయమాది అన్నాడు.
వీని డీటెయిల్స్ అడ్రస్ ఉంటే చూడండి, కొంచెం ఐడెంటిఫై చేయండి అటు సైడ్ వాళ్ళు ఉంటే. అదేవిధంగా వీడి పెద్ద తిక్కనా కొడుకుడు, అర్థమైందా? వీనికి ఆకు తెలీదు, బోకు తెలీదు, వీనికి ఏం అసలు ఏం మాట్లాడతాడు వానికి తెలీదు, వాడు వాగేస్తాడు. అది ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా మనకి ఏ ఎవిడెన్స్ వీళ్ళతో గోతులో వీళ్ళే పడతాండ్రు. సరేనా? మీరు ఎక్కడ తెచ్చుకోకండి, వీళ్ళందరికీ చెక్ పెట్టే రోజు వస్తుంది దగ్గరలోనే. అయితే ఈ టిక్ టాక్ పై కొంచెం నిఘా ఉంచండి మిత్రులారా. ఎవరు పాటి వాళ్ళు.
రఘు అని ఒకడు ఉన్నాడు కదా. ఇంకో విషయం ఏంటంటే it's me Raghu అని ఒకడు ఉన్నాడు కదా, వాడిది కూడా కనుక్కోండి, వాడిని కూడా పెడదాం. నెంబర్ 5 కింద 4 కింద వాడిని కూడా పెట్టాలి. It's me Raghu అన్నది ఖచ్చితంగా.